రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్ మోహన్ రెడ్డి గారు ఏదైనా కొత్త వ్యూహం చేస్తున్నారా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి అయితే పోటీ చేస్తున్నారో పిఠాపురంలో, అక్కడ ఒక లేడీ అభ్యర్థిని పెట్టడం జరిగింది. అలాగే బాలకృష్ణ హిందూపురం నుంచి పోటీ చేస్తున్నారు, అక్కడ కూడా ఒక లేడీ అభ్యర్థిని పెట్టడం జరిగింది. అలాగే మంగళగిరిలో కూడా లోకేష్ గారు ఆపోజిట్ గా ఒక లేడీ అభ్యర్థినే పెట్టారు, లావణ్య. సో ఎందుకు వీళ్ళ ముగ్గురి పోటీ చేస్తున్న ఆ స్థానంలో లేడీస్ మాత్రం ఎందుకు పెట్టారు ఆయన?
యా జగన్ ఈసారి కొంత సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు. యాక్చువల్గా ఓవరాల్గా తీసుకున్నప్పుడు మొత్తంగా మనకి నూట డెబ్బై ఐదు ప్లస్ ఇరవై ఐదు పార్లమెంట్లో దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ కలిపి యాభై పర్సెంట్ కోటా నింపారనమాట. అంటే ఎస్సీ ఎస్టీకి అయితే ఆల్రెడీ ఫిక్స్డ్ ఉంటారు. అది కాకుండా బీసీలకు కూడా పెద్దపీట వేశాడని చెప్పచ్చు. ఎందుకంటే అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు ఉంటే బీసీలకి నలభై ఎనిమిది మందికి ఇచ్చాడు. అట్లాగే ఇరవై ఐదులో పదకొండు మందికి బీసీలకి ఇచ్చాడు. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు నలభై ఎనిమిది ఒక పదకొండు యాభై తొమ్మిది మందికి బీసీలకి ఇచ్చాడు. ఇంకే పార్టీ కూడా ఇప్పటివరకు ఇలా ఇవ్వలేదన్నమాట. అట్లాగే మహిళలకు సంబంధించి ఇరవై నాలుగు మందికి ఇచ్చాడు రెండు వందల్లో. అంటే పంతొమ్మిది ఏమో ఇది అసెంబ్లీ, ఐదు మందికి ఏమో ఎంపీలుగా ఇచ్చాడు. అది కూడా గతంతో పోలిస్తే పెరిగినట్టే. అంటే నిజానికి సరైన ప్రాతినిధ్యం అయితే కాదు. జగన్ కూడా అదే అన్నాడు, నాకు సాటిస్ఫాక్షన్ లేదు, బట్ ఈసారికి ఇది ఇంత మాత్రమే చేయగలిగానని. సో ఏదేమైనా మొత్తంగా రెండు వందల్లో ఇరవై నాలుగు మందికి మహిళలకి ఇచ్చాడు. సో ఇదన్నిటి ఒక ఎత్తు అయితే ఇప్పుడు మొత్తంగా మనకి కూటమి నుంచి ప్రధానంగా నలుగురు మీద జగన్ ఫోకస్ చేస్తున్నాడు. ఒకరేమో చంద్రబాబు, రెండవది పవన్ కళ్యాణ్, మూడోది లోకేష్, నాలుగోది బాలకృష్ణ.
అవును,
ఈ నలుగురిని ఓడించాల్సిన టార్గెట్ పెట్టుకున్నాడు ఓడించాలని. అయితే కుప్పంలో ఎప్పటి నుంచో భరత్ పనిచేసుకుంటూ వస్తున్నాడు. ఆయన వన్నికుల క్షత్రియ కులం. సో తను అక్కడ పనిచేస్తున్నాడు. ఆల్రెడీ కుప్పంలో చంద్రబాబును ఓడించడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూడా బాధ్యత అప్పగించాడు. లోకల్ ఎలక్షన్ అంతా కూడా ఒక రకంగా వైసీపీనే స్వీప్ చేసింది. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. అక్కడ మొన్ననే హంద్రీనీవా జలాలను కూడా ఇచ్చారు. తర్వాత అక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలను కూడా జగన్ చేస్తున్నాడు. సో అదొకటి. ఇక ఇప్పుడు టాపిక్ ఏంటంటే అందరూ కూడా చర్చించుకుంటుండేది ఒక విచిత్రమైన విషయం కనబడుతుంది. అదేంటంటే మిగతా ముగ్గురు, ఇటు బాలకృష్ణ కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ లోకేష్, ఈ ముగ్గురు మీద మహిళలను రంగంలోకి దించాడు జగన్. సో ముందుగా బాలకృష్ణ విషయం తీసుకుంటే హిందూపురం హిందూపురం అనేది నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి కూడా తెలుగుదేశానికి కంచుకోట. అప్పట్లో ఎన్టీఆర్ అక్కడ గెలిచాడు. తర్వాత హరికృష్ణ, బాలకృష్ణ వాళ్ళ బ్రదరు, తను అక్కడి నుంచి గెలిచాడు. ఇతను కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత గెలుస్తూనే వస్తున్నాడు, ఎవరు, బాలకృష్ణ. అయితే ఇతను ఓడించడానికి అనేక రకాలుగా క్యాండిడేట్లంతా కూడా మార్చి చూశాడు జగన్. ఫస్ట్ నవీన్ నిశ్చల్కి ఇచ్చాడు, నవీన్ నిశ్చల్ ఓడిపోయాడు. తర్వాత ఇక్బాల్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ని తీసుకొచ్చి అక్కడ రంగంలోకి దించాడు, పోలీస్ ఆఫీసర్ కూడా ఓడిపోయారు. తర్వాత ఎవరిని దించాలనేది తెలియట్లేదు. ఇక్బాల్కి మళ్ళీ ఎమ్మెల్సీగా ఇచ్చాడు. మళ్ళీ ఇక్బాల్నే దించుదామంటే ఇక్బాల్ ఏమో సరిగ్గా అక్కడ పనిచేయలేదు. ఇక మూడు గ్రూపులుగా విడిపోయారు అక్కడ వైసీపీలోనే మూడు గ్రూపులు అయిపోయినాయి. ఈ క్రమంలో అక్కడ బేలూరు రామకృష్ణారెడ్డి అనే అతని హత్య జరిగింది. దానివల్ల అక్కడ గందరగోళమైన పరిస్థితులు నెలకొన్నాయి. సో దీంట్లో బెటర్ ఆప్షన్ ఏందని ఆలోచించినప్పుడు అతనికి టిఎన్ దీపిక అనే ఆమె కనిపించింది. టిఎన్ దీపిక ఎవరంటే గతంలో లేదా ప్రజెంట్ కూడా అక్కడ వైసీపీలో యాక్టివ్గా ఉన్న ఒక నాయకుడు భార్య, వేణుగోపాల్ రెడ్డి అని ఆయన భార్య ఈమె. వాళ్ళది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. ఈమెదేమో కురుబ కులం, ఇతనేమో రెడ్డి. సో ఈమెకి కానీ ఇస్తే అక్కడ ఏంటంటే కురబ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది హిందూపూర్లో. మనకి గతంలో కూడా గోరంట్ల మాధవ్కి ఇచ్చాడు, మాధవ్ కురబ అదే కాబట్టి అక్కడ సునాయాసం గెలిచ గెలవగలిగాడు ఎంపీగా. సో అందుకని ఈసారి ఒక సోషల్ ఇంజనీరింగ్ పేరుతో కులాల సమీకరణాల్ని జగన్ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాడు. అలాగే హిందూపూర్లో కూడా కురబకి ఇవ్వడం వల్ల కురబ బ్యాక్వర్డ్ కులం కాబట్టి ఆ కులం అంతా సపోర్ట్ చేస్తుంది. ఎలాగూ హస్బెండ్ రెడ్డి కాబట్టి రెడ్డి వైపు నుంచి కూడా ఎట్లాగూ జగన్కి ఆ సామాజిక వర్గం బలంగానే ఉంటుంది. సో ఈ సమీకరణాలు పెట్టి చేశారు. రెండోది ఏంటంటే బాలకృష్ణ పైన ఉన్న అభియోగం ఏంటంటే అభియోగం ఆయన అందుబాటులో ఉండడని. ఆయన మనకు తెలుసు, ఆయన రాజకీయాల కంటే కూడా సినిమాలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు. సో ఇక్కడే ఎక్కువ ఉంటాడు తప్ప అక్కడ పోయి అందుబాటులో ఉండడు. వాళ్ళ పిఏ మీద కూడా అనేక ఆరోపణలు అక్కడ వచ్చాయి గతంలో, పిఏని మార్చాడు మళ్ళీ. అయితే ఈ మధ్య అప్పుడప్పుడు వెళ్ళడం, అక్కడ ఏదో హాస్పిటల్లో అక్కడ ఇక్కడ నా సొంత ఫండ్స్ పెడుతున్నానని చెప్పడం ఇవన్నీ చేస్తున్నాడు. కానీ లోకల్గా ఉండైతే ఫైట్ చేయట్లేదు. మరి బాలకృష్ణ మీద వ్యతిరేకత ఏమన్నా ఈమెకు ఉపయోగపడుతుందా, ఫ్రెష్ క్యాండిడేట్ అన్న ఫీలింగ్ వస్తుందా? రెండోది మహిళల్లో కూడా కొంత సింపతి ఏమన్నా వస్తుందా, ఒక మహిళను గెలిపిద్దే? ఇంతవరకు హిందూపూర్లో ఏ పొలిటికల్ పార్టీ కూడా ఎప్పుడు కూడా మహిళల్ని దించలేదు, ఫస్ట్ టైం ఇది. సో అదేమన్నా కలిసి వస్తుందా అనేది చూడాలి బాలకృష్ణకి యాంటీగా. సో అది కానీ కలిసి వస్తే మాత్రం బాలకృష్ణకి కష్టమవుతుంది. ఎందుకంటే గతంలో రాయలసీమలో ఒక రకంగా వైసీపీ స్వీప్ చేసిందని చెప్పచ్చు. మొత్తం యాభై రెండు ఉంటే ఓన్లీ మూ మూడు సీట్లు మాత్రమే తెలుగుదేశానికి వచ్చాయి. అటు వైయావుల కేశవ్ అనంతపూర్లో, బాలకృష్ణ చిత్తూరులో, చంద్రబాబు నాయుడు, వీళ్ళు ముగ్గురు తప్ప ఎవరు గెలవలేదు పరిస్థితి. సో అటువంటిది సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు అది బాలకృష్ణ మీద టార్గెట్ పెడుతున్నాడు. బాలకృష్ణను ఓడిస్తే అతను ఇంట్లో కూర్చొని పెట్టాలా అన్న ఒక ఉద్దేశం వాళ్ళకి బలంగా ఉంది. మరి ఏం చేస్తారనేది అక్కడ చూడాలి. ఇక రెండోది పిఠాపురం. పిఠాపురం నిజానికి పవన్ కళ్యాణ్ చాలా లేటుగా అనౌన్స్ చేశాడు. ఈ మధ్య రెండు మూడు రోజులకు ముందే అనౌన్స్ చేశాడు. కానీ జగన్ ముందే గ్రహించాడు, అంటే పిఠాపురంలో చేస్తారని ముందే లీకేజెస్ వచ్చాయి. యాక్చువల్గా గాజువాక కానీ భీమవరంలో రెండిట్లో భీమవరాన్ని ఎంచుకుంటాడు పవన్ కళ్యాణ్ అని కూడా అన్నారు. ఎందుకంటే ఓడిన చోటే నిలబడి గెలవడం అనేది ఇంపార్టెంట్ అని ఫీల్ అవుతున్నారు. రెండోది అక్కడ భీమవరంలో కూడా కొంత సింపతి పెరిగింది. పవన్ కళ్యాణ్ మనం ఓడించి తప్పు చేసాం, ఆయన పదే పదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటున్నాడు, నన్ను ఓడించి తప్పు చేశారు మీరు, కనీసం నన్ను గెలిపించుంటేనా నేను ఇప్పుడు గట్టి కొట్లాడి ఉండేవాడిని, అది కూడా చేయలేదు మీరు అని ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి అక్కడ సింపతి ఉండే అవకాశం ఉంది. కానీ ఆయన ఎందుకని మరి పిఠాపురం ఎంచుకున్నాడు? పిఠాపురం ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏం చెప్తారంటే అక్కడ మొత్తం రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఓట్లు ఉంటే అందులో తొంభై ఒక్క వేల ఓట్లు కాపులదే ఉన్నాయి కాబట్టి కాపులందరూ గట్టిగా తనకేస్తే మంచి మెజార్టీతో గెలవచ్చు అన్న ఉద్దేశంతో అక్కడ నిలబడినానని చెప్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్కి ఫస్ట్ అక్కడ వచ్చిన మేజర్ ప్రాబ్లం ఆయన సత్యనారాయణ వర్మ. సో ఆయన గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇండిపెండెంట్గా గెలవగలిగాడు. ఆయన క్షత్రియ కమ్యూనిటీ అయినప్పటికీ క్షత్రియ కమ్యూనిటీ పాపులేషన్ అక్కడ తక్కువ ఉంది. యాక్చువల్గా అక్కడ ఉండేది కాపులు తొంభై ఒక వేలు, తర్వాత మాలలు పద్నాలుగు వేలు ఎంతో చెప్తున్నారు. దాని తర్వాత శెట్టిబల్జా వీళ్ళు ఉన్నారనమాట అక్కడ. ఈ క్రమంలో ఆయన గెలవగలిగాడంటే అది వ్యక్తిగత ఇది దీనిగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన అందుబాటులో ఉండడం, జనాలకి నిరంతరం ప్రజల్లో ఉండడం, ఇవన్నీ పనిచేసాయి. బట్ టూ థౌజండ్ నైన్టీన్లో పెండెం హరిబాబు చేతిలో ఆయన కూడా ఓడిపోయాడు. దానికి ప్రధాన కారణం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక జగన్ వేవ్ వచ్చింది, ఆ వేవ్లో వర్మ కూడా ఓడిపోయాడు. సో ఇప్పుడు ఈయనకి టికెట్ అనౌన్స్ చేయగానే వర్మ బ్యాచ్ అంతా బీభత్సంగా అక్కడ తగలబెట్టారు, చెప్పులతో కొట్టారు వీళ్ళ ఫోటోల్ని, లోకేష్ చంద్రబాబు ఫోటోని తీసేశారు, బండబూతులు తిట్టారు, ఇవన్నీ జరిగాయి. దాంతో ఒకసారిగా పవన్ కళ్యాణ్కి భయం అయిందని చెప్తున్నారు. అంటే ఏమన్నా నియోజకవర్గం మార్చుకుంటాడని కూడా అనుకున్నారు. బట్ చంద్రబాబు ఇవన్నీ డీల్ చే అనేక విషయాలు గత నలభై ఐదేళ్ళుగా ఆయన డీల్ చేయని విషయం లేదు కదా. సో ఆ వర్మను పిలిచి నీకు ఎమ్మెల్సీ ఇస్తాను, అది కూడా ఫస్ట్ బ్యాచ్లోనే ఇస్తానని హామీ ఇచ్చినాడని చెప్తున్నారు. సో ఆ హామీని అనుసరించి అతను పోయి కూల్ చేస్తారని చెప్తున్నాడు, నేను గెలిపిస్తానని చెప్తున్నాడు. యాక్చువల్గా వర్మ గత కొంతకాలంగా అసలు పవన్ కళ్యాణ్ ఇక్కడికి రావద్దు, నేను గెలిపించి ఆయనకి గిఫ్ట్గా ఇస్తానని చెప్పిన వ్యక్తి సడన్గా రివర్స్ అయ్యాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ యూటర్న్ తీసుకున్నాడు. ఏదేమైనా అది మంచి విషయం పవన్ కళ్యాణ్కి. అయితే వంగ గీతను అక్కడ జగన్ నిలబెట్టాడు. వంగ గీత దాదాపు అరవై ఏళ్ళ ఆమెకి, ఆమె సీనియర్ పొలిటీషియన్. యాక్చువల్గా ఆమె నాగపూర్ యూనివర్సిటీలో లా చేసింది, అడ్వకేట్గా స్టార్ట్ చేసింది. బట్ రాజకీయాల్లోకి వచ్చి నైన్టీన్ ఎయిటీ నైన్లో అంటే చాలా అర్లీగానే ఆమె తెలుగుదేశంలో చేరింది. ఫస్ట్ తెలుగుదేశంలో ఉండింది, తర్వాత కాంగ్రెస్లో నుంచి ఎమ్మెల్యేగా గెలిచింది, ప్రజారాజ్యం నుంచి కూడా ఎమ్మెల్యేగా గెలిచింది ఆమె. ఆమెకి కూడా బాగా పట్టుంది. మొన్నటి వరకు ఆమె కాకినాడ ఎంపీగా ఉండింది, ఇప్పుడు ఇక్కడ నిలబెట్టారు. కాపు ఓట్లను ఖచ్చితంగా చేల్చగలదు. కానీ పవన్ కళ్యాణ్కు ఉండే కరిష్మాకి ఆమె నిలబడుతుందా లేదా అన్నది చూడాలి. రెండోది ఏంటంటే ఆమె లోకలు, మహిళా ఓటర్లు ఆమెకు అండగా నిలబడే అవకాశం ఉంది. ఏదేమైనా ఈజీ అయితే పవన్ కళ్యాణ్ కాదు, కొంత టఫ్గానే ఉంటుంది. దా అక్కడ డబ్బులు కూడా జగన్ పెద్ద ఎత్తున కుమ్మరించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మూడవది లోకేష్ మంగళగిరి. ఇక్కడ మంగళగిరిలో రకరకాల ప్రయోగాలు చేసుకుంటూ వచ్చారు. రెండుసార్లు అక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలిచాడు. లాస్ట్ టైం లోకేష్ మీద ఐదు వందల ముప్పై మూడు ఓట్ల మెజార్టీతో ఆళ్ల రామకృష్ణ గెలిచారు. కానీ లోకేష్ అయితే తెలివైన నిర్ణయం తీసుకున్నాడు. ఎక్కడైతే ఓడిపోయామో అక్కడే మళ్ళీ మనం పనిచేయాలని చెప్పి అతను ఓడిపోయినప్పటి నుంచి కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి పనిచేస్తున్నాడు. అయితే జగన్ ఏం చేశాడంటే అక్కడ ఫస్ట్లేమో గంజి చిరంజీవిని పెట్టాడు. గతంలో తెలుగుదేశం నుండి తర్వాత వైసీపీలోకి వచ్చిన గంజి చిరంజీవిని అనుకున్నారు. ఆ తర్వాత కాండ్రు కమలా పేరు బయటకు వచ్చింది. ఆ సడన్గా ఇప్పుడు మురుగుడు లావణ్య అనే అమ్మాయి పేరు బయటకు వచ్చింది. అసలు ఎవరు ఈ మురుగుడు లావణ్య అంటే, ఈ అమ్మాయికి కూడా ఇటు అత్తింటి వారి వైపు నుంచి, తల్లింటి వారి వైపు నుంచి కూడా మంచిగా, అమ్మగారింటి వైపు నుంచి కూడా మంచిగా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈమె ఎవరో కాదు, కాండ్రు కమల కూతురే. కాండ్రు కమల ఇంతకుముందు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. కాబట్టి వాళ్ళ మామ మురుగుడు హనుమంతరావు ఆయన కూడా ఎమ్మెల్యేగా గెలిచాడు. అంటే వాళ్ళు రెండు సార్లు, ఆయనైతే రెండు సార్లు గెలిచాడు. తొంభై తొమ్మిదిలో, రెండు వేల నాలుగులో హనుమంతరావు ఎమ్మెల్యే, రెండు వేల తొమ్మిదిలో కాండ్రు కమల ఎమ్మెల్యే. ఇప్పుడు వైసీపీ ఖాతాలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళే అనుకోవచ్చు మనం, ఎందుకంటే వీళ్ళిద్దరట్టు వచ్చారు. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో మనకి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గెలిచారు. సో అంటే రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు దాదాపు పదేళ్ల పాటు అక్కడ డామినెంట్గా ఉన్న వ్యక్తులు అంతా ఇప్పుడు మురుగుడు లావణ్యకి అండగా ఉన్నారు. సో అది చాలా పెద్ద బలమే అని చెప్పొచ్చు. రెండోది, అక్కడ మంగళగిరిలో పద్మశాలి పాపులేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈమె పద్మశాలి కాబట్టి అది కూడా కలిసి వచ్చే అంశము. సో ఒక పక్క ఆళ్ళ పనిచేస్తున్నాడు, ఒక పక్క కాండ్రు కమలా ఉంది, ఒక పక్క హనుమంతరావు ఉన్నాడు. ఈమెకి చాలా బలమైతే ఉంది. లోకేష్కి అంత ఈజీ విన్ అయితే కాదు, చాలా టఫ్ అనుకోవాలి. కానీ జగన్ అయితే చాలా గట్టిగానే లోకేష్ని ఇక్కడ బిగి బిగించినట్టుగా మనకు అర్థమవుతుంది. మరి ఇది ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.
రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
కవిత భర్తకు కూడా ఈడీ నోటీసులు ఇచ్చిందంటూ ఒక వార్త అయితే వెలుగులోకి రావడం జరిగింది. అండ్ ఆయన దగ్గర కూడా చాలా సమాచారం ఉంది, చాలా సాక్ష్యాలు కూడా దొరుకుతాయని చెప్పేసి కూడా ఈడీ వాళ్ళు భావించినట్టు తెలుస్తుంది. సో మరి అతను కనుక అరెస్ట్ చేస్తే ఎలా ఉండబోతుందంట?
యా ఇప్పుడు కవిత అరెస్టు పెద్ద వైరల్ అయింది. యాక్చువల్గా ఆమె ఆమె మీద విపరీతంగా తెలంగాణ సమాజంలో చర్చ జరుగుతుంది. బట్ కవిత అరెస్టుకు రావాల్సినంత స్పందన అయితే తెలంగాణ సమాజంలో రాలేదు. కనీసం బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఏమి చేసినట్టుగా కూడా ఏమీ వార్తలు లేవు. నిజానికి హరీష్ రావు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయండి అన్నారు, ఏమీ జరగలేదు. కనీసం బంద్ కన్నా పిలిపిస్తారేమో అనుకుంటే అది కూడా ఇవ్వలేదు. కనీసం కొవ్వొత్తుల ర్యాలీనో అదో ఇదో చేస్తారనుకుంటే చంద్రబాబు విషయంలో లాగా అటువంటివి కూడా ఏమీ లేదు. అంటే ఏ రకమైన నిరసన లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ అరెస్ట్ అనేది ఎవరు కూడా జనంలో నమ్మట్లేదు. ఇదంతా కూడా ఉత్తుత్తి డ్రామా, బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఆడుతున్న నాటకం అనేది రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పడం అనేది కూడా జనంలోకి వెళ్ళింది బాగా. ఉండే జనం కూడా నమ్మట్లే ఇదంతా. అంటే ఏదో అంటారు కదా, నాయన పులి వచ్చని నువ్వు ప్రతిసారి చెప్తుంటే నిజంగా పులి వచ్చినప్పుడు కూడా నమ్మరు. అలాగే ఇది ఎప్పుడో అరెస్టు, ఏ రోజు అరెస్టు, రేపు అరెస్ట్ అని చూపించి ఇప్పుడు నిజంగా అరెస్ట్ చేసిన ఇది ఎవరు కూడా పెద్దగా నమ్మట్లేదు. రెండోది, ఒక విమెన్గా ఉండి ఆమె లిక్కర్ దీంట్లో ఇరుక్కోవడం కూడా జనాలకి ఇష్టం లేదు, ఈమెకెందుకు అని. నిన్నెవరో అంటున్నారు ఒక ఆమె కలిసి, నాకు చాలా ఆనందంగా ఉంది సార్ కవిత అరెస్ట్ అయితే అంటున్నారు. అదేందమ్మా ఎందుకు ఆనందం నీకంటే, ఈ లేకపోతే ఏంది ఇక్కడ దోచుకుని చాలదా ఢిల్లీలో పోయి కూడా దోచుకోవాలనా అని ఆమె అంటుంది. అంటే అటువంటి ఒక నెగిటివ్ ఇది కల్పించారు వీళ్ళు. సో ఢిల్లీ ఇక్కడ కాకుండా ఢిల్లీకి పోయి కూడా ఇది చేయాలి, ఇక్కడే బాగా తిన్నారు కదా అందరూ, వేల కోట్లు సంపాదించారు, లక్ష కోట్లు సంపాదించారు, ఇంకా కావాలనా అన్న ఒక ఇది ఏర్పడింది. ఈరోజు కొత్త పలుకులో రాధాకృష్ణ కూడా ఇదే విషయాన్ని రాశారు. ఆశకు అంత ఉండాలి, ఇక్కడ సంపాదించిన చాలకుండా అక్కడికి వెళ్ళారా, ఇదే అంతా ఆయన కూడా రాసుకుంటూ వచ్చాడు. అది వాస్తవమే, ఎందుకంటే అంటే వాళ్ళు సంపాదించారో లేదో మనకు తెలియదు, కానీ ఏదైనా జనంలో అయితే ఆ పర్సెప్షన్ ఉంది. జనం అయితే ఏ రకమైన సింపతి కూడా లేదు. చంద్రబాబుకు అరెస్ట్ అయినప్పుడు వచ్చిన సింపతి మనం చూసాము, ఇక్కడ ఏ రకంగా లేదు కంపేర్ చేస్తే. అంటే కంపేర్ చేయలేం కానీ అట్లీస్ట్ ఏ రకమైన ఇది లేదు. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ అసలు మాట్లాడకపోవడం కూడా అందరికీ ఆశ్చర్యంగా ఉంది. రేవంత్ రెడ్డి కూడా దాన్ని కూడా ప్రశ్నించాడు. సో ఏదేమైనా కవిత అరెస్ట్ పట్ల రావాల్సిన స్పందన రాలేదు, సానుభూతి అయితే అసలు లేదు. స్పందన అయినా కనీసం వాళ్ళన్నా చేసి ఉండాలి, ఆర్గనైజ్ చేసి ఉండాలి. ఆర్గనైజ్ కూడా ఎందుకని మరి చేయలేదు. సో అదొక ఆస్పెక్ట్. ఇక రెండవది, కవిత అరెస్ట్తో పాటు ఇంకొంతమంది కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నిన్న యాక్చువల్గా ఆమె భానుప్రియ మీనన్ తో గొడవ వేసుకున్నాడు కేటీఆర్. ఆ సందర్భంగా ఆమె అరెస్ట్ ఇమ్మాల్స్ అని కూడా ఆమె ఒక దశలో అనిందని చెప్తున్నారు. అతని మీద బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టారు. అదేమన్నా గట్టిగా బిగిస్తే కేటీఆర్ను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సరే, అది అయినా కాకపోయినా ఖచ్చితంగా కవిత భర్త దేవనపల్లి అనిల్ కుమార్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే దేవనపల్లి ఆమె అనిల్కి ఈ కేసుతో సంబంధం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ టైము కవిత ఇంట్లో కొంతమంది కలిశారు, సుభేంద్రు అనే ఒక ఆయన, తర్వాత అభిషేక్ బోయినపల్లి, అరుణ్ రామచంద్ర పిల్లై, వీళ్ళంతా సమావేశం అయితే ఆ సమావేశంలో అనిల్ కూడా పార్టిసిపేట్ చేశాడని ఈడీ చెబుతుంది. సో ఇప్పుడు ఈడీ ఏంటంటే ఒక ఐదు మందికి నోటీసులు ఇచ్చింది. అనిల్కి, తర్వాత కవిత పిఏ రాజేష్కు, కవిత వ్యక్తిగత సిబ్బంది ముగ్గురుకు, వీళ్ళ ముగ్గు వీళ్ళ ఐదు మంది ఫోన్లు కూడా ఈడీ స్వాధీనం చేసుకుని వెళ్ళింది. ఇప్పుడు వీళ్ళ ఐదు మందిని రేపు అక్కడికి పిలుస్తుంది. పిలిచి వాళ్ళ సమక్షంలో ఒక్కొక్కరి ఫోను అన్లాక్ చేసి మొత్తం డేటా పరిశీలిస్తారు. వాళ్ళు ఎదురుగా రేపు విచారణ జరుపుతారు అంటున్నారు. ఒకవేళ విచారణ జరిపిన తర్వాత దీంట్లో వీళ్ళ రోల్ బయటపడిందని చెప్పి వాళ్ళు ఐదు మందిని అరెస్ట్ చేసినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈ మొత్తం కేసులో ఈడీని ఎక్కువ ఇప్పటివరకు అరెస్టులు చేసింది. దాదాపు పదహారు పదహారు మందిని ఈడీ అరెస్టులు చేస్తే సిబిఐ ఆరు మందిని చేసింది. కాబట్టి ఈడీనే వీళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది, అనిల్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అనిల్కి చెందిన ఎనిమిది కంపెనీల్లోనే కవితకి వచ్చిన దాదాపు నూట తొంభై కోట్ల పైన డబ్బులు దీంట్లో లిక్కర్ కోట్లో కవిత సంపాదించింది. ఆ డబ్బుల్ని అనిల్ కుమార్ కంపెనీలోనే పెట్టుబడులు పెట్టి దాన్ని వైట్గా మార్చుకోవడానికి ట్రై చేసింది. ఎప్పుడైనా కూడా ఇలాంటివి జరిగినప్పుడు ఏం చేస్తారంటే ఈ డబ్బుల్ని వైట్గా మార్చుకోవడానికి ఎవరెవరు హెల్ప్ చేస్తుంటే వాళ్ళందరూ కూడా దోషుల కిందకే వస్తారు పిఎంఎల్ఏ చట్టం ప్రకారం. సో ఆ రకంగా ఈయన కూడా ఇరుక్కునే ప్రమాదం ఉంది. అయితే చాలామంది అసలు ఈ అనిల్ కుమార్ ఎవరు, కవితని ఎలా పెళ్లి చేసుకున్నాడు, లవ్ మ్యారేజా అది అంతా కూడా అడుగుతున్నారు. నిజానికి అనిల్ కుమార్కి కవితకి ఏమి పరిచయం లేదు, అరేంజ్డ్ మ్యారేజ్ ఇది. కవిత అమెరికాలో సదరన్ మిసిసిపి యూనివర్సిటీలో ఆమె ఎంఎస్సి చేసింది, కంప్యూటర్ సైన్స్. అక్కడ కొద్ది రోజులు ఆమె జాబ్ కూడా చేసింది సాఫ్ట్వేర్ ఇంజనీర్గా. దాని తర్వాత రెండు వేల మూడులో వీళ్ళు పెళ్లి చేశారు. ఈ అనిల్ కుమార్ వచ్చి బోధన్, నిజామాబాద్ జిల్లా బోధన్లో వీళ్ళు, ఆయన కూడా ఇక్కడ ఇంజనీరింగ్ చేశాడు, అక్కడ కూడా అమెరికాలో కూడా మెకానికల్ ఇంజనీరింగ్ చదివారు ఆయన. సో అక్కడ కూడా ఆయన కొంత జాబ్ కూడా చేశాడు. సో వాళ్ళిద్దరికి అరేంజ్డ్ మ్యారేజ్ చేశారు వీళ్ళు. దాని తర్వాత వాళ్ళిద్దరూ రెండు వేల మూడులో పెళ్లి కాగానే అక్కడికి వెళ్ళిపోయారు అమెరికాకి. ఇద్దరు ఇద్దరు కలిసి అక్కడ జాబ్ చేశారు. తర్వాత రెండు వేల ఐదులో వాళ్ళు ఇండియా తిరిగి వచ్చారు. ఇక్కడ మనం ఏదైనా వ్యాపారాలు స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. ఆ రకంగా వాళ్ళు వచ్చి కవిత ఏమో ఒక నిర్వాణ అనే బీటీ ప్యారలల్స్ అవి కంపెనీ ఒకటి స్టార్ట్ చేసింది. ఇతనేమో రియల్ ఎస్టేట్, అప్పటికి రెండు వేల ఐదు నాటికి రియల్ ఎస్టేట్ బాగుంది ఇక్కడ. సో రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యి సర్వీస్ అపార్ట్మెంట్లు, రియల్ ఎస్టేటు వ్యాపారం, కొన్న బిల్డింగ్స్ కట్టి అమ్మడం, అపార్ట్మెంట్లు కట్టి అమ్మడం, ఈ కమర్షియల్ కాంప్లెక్స్లు, ఈ రంగంలోకి ఆయన దిగారు. దాంతోపాటు వేరే కంపెనీలు కూడా, నెట్ఫ్లిక్ అని ఉంది, ఫార్మా ఉంది ఆయనకి, అవతార్ ఇండస్ట్రీస్ ఉంది, నిర్వాణ బ్యూటీ ప్రోడక్ట్స్ ఉంది. ఇలాగ ఒక ఎనిమిది కంపెనీల వరకు అనిల్ కుమార్కి ఉన్నాయి. ప్రధానంగా ప్రధానమైన రంగం అయితే రియల్ ఎస్టేట్, ఫార్మా, ఈ రెండు చేస్తున్నారు. సో అందువల్ల ఇప్పుడు ఆ డబ్బుల్ని నేను ఇందాక ఒక వీడియోలో చెప్పాను, మనీ లాండరింగ్ అంటేనే ఒక బ్లాక్లో సంపాదించిన దాన్ని వైట్ చేసుకోవడానికి ట్రై చేయడం. సో ఆ ప్రాసెస్లో ఏం చేస్తారంటే ముందుగా ప్లేస్మెంట్ అంటారు, అంటే డబ్బుల్ని సంపాదించడానికి ప్లేస్ చేయడం. రెండోది లేయరింగ్ అంటారు, ఈ డబ్బుల్ని రకరకాలుగా స్ప్రెడ్ చేయడం. దాని తర్వాత ఫైనల్గా ఇంటిగ్రేషన్, దా డబ్బుల్ని ఒక చోటకి తీసుకురావడం. ఈ మూడు ప్రాసెస్లు మనీ లాండరింగ్లో ఉంటాయని పిఎంఎల్ఏ చెబుతుంది. సో ఈ మూడు ప్రాసెస్లో కవితకి హెల్ప్ చేసింది ప్రధానంగా అనిల్ కుమారే. అంటే మిగతా కుంభకోణాన్ని అసలు స్టార్ట్ చేసిందే కవిత. అంటే లిక్కర్ పాలసీని మార్చండి, మాకు ఇవ్వండి, మేము మీకు డబ్బులు ఇస్తామని ఒక ప్రపోజల్ ఆయనతో కేజ్రీవాల్తో పెట్టింది. కేజ్రీవాల్ దానికి ఒప్పుకొని మనీష్ సిసోడియా అని ఈమెకు అప్పగించాడు. మనీష్ సిసోడియా విజయ్ నాయర్ లాంటి వాళ్ళని, తన మనుషుల్ని, దినేష్ అరోరా, విజయ్ నాయర్ లాంటి వాళ్ళని ఈమెకు అప్పగించాడు. వాళ్ళ ద్వారా ఈమె తన వైపు నుంచి అభిషేక్ బోయిన్పల్లి, తర్వాత అరుణ్ రామచంద్ర పిల్లల్ని తను దించింది. ఇలాగా వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసి చేశారు. అయితే ఈ క్రమంలో దీనికి అవసరమైన సలహాలు లాంటివి అనిల్ ఇచ్చాడు. ఆ తర్వాత వచ్చిన డబ్బుల్ని అనిల్ తన కంపెనీల్లో రకరకాల పద్ధతుల్లో పెట్టుబడులు పెట్టాడు. రియల్ ఎస్టేట్లో ఎంత బ్లాక్ ఉంటుందో మనకు తెలుసు, ఎందుకంటే రిజిస్ట్రేషన్కి వాల్యూ ఒకటి చూపిస్తారు, రియల్గా అమ్మేది కొనేది వేరే రకంగా ఉంటుంది. అందువల్ల ఆ డబ్బుల్ని తీసుకొచ్చి ఇలా పెట్టి దాన్ని వైట్ చేయడానికి అనిల్ ట్రై చేశాడనేది ప్రధానంగా ఆరోపణ. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ఇప్పుడు అనిల్ కంపెనీలన్నిటి మీద కూడా ఈడీ నిఘా పెట్టే అవకాశం ఉంది. ఈడీకి ఇంకొక దీంట్లో ఉండే వెసులుబాటు ఏంటంటే పిఎంఎల్ఏ చట్టం ఏం చెప్తుందంటే ఈ ఈ పిఎంఎల్ఏ చట్టం కింద మనీ లాండరింగ్లో వచ్చిన డబ్బుల్ని నువ్వు కానీ ఏదైనా ఆస్తుల్లో పెట్టుంటే ఆస్తుల్ని జప్తు చేసే అధికారం ఈడీకి ఉంటుంది అనమాట. అందువల్ల అనిల్ ఆస్తుల్ని జప్తు చేయొచ్చు ఈడీ, అనిల్ని కూడా జైలుకి పంపించే అవకాశం కూడా ఉంది. సో ఆ రకంగా చేసినప్పుడు మాత్రం వాళ్ళ ఇద్దరు కొడుకులు ఉన్నారు వాళ్ళకి, ఆదిత్య, ఆర్య అనే ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లలు చాలా సఫర్ అవుతారు. తల్లిదండ్రులు ఇద్దరు జైలుకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా సఫర్ అవుతారు. మరి ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.